ఇది మనం చూస్తుంది అష్టలక్ష్మి నగరు. ఇది మెయిన్ రోడ్డు, 30 అడుగుల రోడ్డు. ఇది హాల్. ఇది హాల్ పెద్దగా ఉంది. పైన ఫాల్ సీలింగ్ ఇచ్చున్నారు. టీవీ కబోర్డు ఎక్సలెంట్ గా ఉంది. హాల్ పెద్దగా ఉంది. ఇది టైల్స్ కూడా 6x4 వేసారు, జాయింట్ ఎక్కువ కనపడకుండా. ఇది డైనింగ్ హాలు, పూజ రూము. కిచెన్ పక్కనే పూజ రూమ్ ఇచ్చున్నారు. 100% వాస్తుకి. ఇక్కడ చూసినట్లయితే TV cupboards, kitchen cupboards, open kitchen ఇచ్చారు. ఇంక దీంట్లో చెక్క పైన ఒకటే ఉంది. ఇది ఒక బెడ్రూమ్. ఇది Fall ceiling. Double bedroom, triple bedroom. ఇది ఎక్సలెంట్ గా ఉంది. పైన fall ceiling, triple bedroom. దీంట్లోనే బాత్రూమ్ అటాచ్డ్ ఇచ్చారు.
Triple bedroom, children bedroom కింద వస్తుంది ఇది. టైల్స్ బాగున్నాయి. Bathrooms, children bedroom bathroom tiles. బయట మెట్లు ఇంకా వేయలేదు, వర్క్ జరుగుతుంది. East facing ఇది. మొత్తం 30 అంకణాలు. మనకి ప్రైస్ వచ్చి 75 లక్షలు చెప్తున్నారు. ఇక్కడే పక్కనే కొత్త శివాలయం అనే ఉంది, చాలా ఫేమస్ కావాలి అది. సంవత్సరం సంవత్సరం ఎప్పుడు తిరునాళ్ళు జరుగుతుంటుంది. ఇది అష్టలక్ష్మి నగరు, మొత్తం ప్రైమ్ లొకేషను. చుట్టూ 4 ఇల్లు కట్టినా కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. 30 అంకణాలలో తక్కువ లేకుండా కట్టారు. 75 లక్షలు చెప్తున్నారు. మా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మనకి ఈ రోడ్డేను మనకి పైన బీఈడి కాలేజ్ దగ్గరికి పోతుంది.